దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయము 4వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కుమ్మరి జిగటమట్టితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానిలో మరి ఒక కుండ చేసెను. కుమ్మరివాడు మట్టి తీసుకున్నాడు, కుండను చేస్తా ఉన్నాడు. ఆ కుండ అతని చేతిలో నుండి విడిపోయింది. దేవుని బిడ్డలారా, విడిపోవడానికి గల కారణం ఏంటిదంటే ఆ కుండ మట్టిలో లోపం ఉంది కాబట్టే ఆయన చేతిలో నుండి అది విడిపోయింది. అలా అని చెప్పి ఆ మట్టి ముద్దని తను పడేయకుండా దానితో ఇంకా వేరే వేరే ఇంకేదైనా వస్తువు చేయొచ్చు కదా అని ఆయన దాన్ని యుక్తమైన దానిని దానితో చేసి ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఈ యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనంలో, యెహోవా వాక్కు, జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా మీరు నా చేతుల్లో ఉన్నారు. కుమ్మరి వాని చేతిలో మట్టి ముద్ద ఉంది. ఒక పాత్రను చేద్దామన్నాడు, ఆ పాత్ర విడిపోయింది. మరలా యుక్తమైనగా మంచిగా ఆలోచన చేసి మరొక పాత్రను ఆయన చేసి ఉన్నాడు. కానీ ఆ మట్టి ముద్దను ఆయన పడేయలేదు. అలాగుననే దేవునికి నీవు వ్యతిరేకముగా ఉన్నా, దేవుణ్ణి నువ్వు దుఃఖపరిచినా, దేవునికి నువ్వు దూరమైనా, దేవుడు మాత్రము నిన్ను ఆయన చేతిలో నుంచి పడేయలేదు, విడిచిపెట్టలేదు. దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. అక్కడ ఏమన్నా, జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టు ఇశ్రాయేలు వార్లారా మీరు నా చేతుల్లో ఉన్నారు. ఎంత చక్కని మాట అండి. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఆదికాండము 43వ అధ్యాయము 29వ వచనములో అక్కడ ఒక మాట ఉంది. ఏంటంటే అది, యోసేపు బెన్యామీనును చూచి, మీరు నాతో చెప్పిన మీ తమ్ముడు ఇతడేనా అని అడిగి, నా కుమారుడా, దేవుడు నిన్ను కరుణించునుగాక అనెను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్న మాట కూడా అదే. దేవుని బిడ్డలారా, ఏ రీతిగానైతే ఆ యొక్క జిగటమన్ను ఆ కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలీయుల వారులారా మీరు నా చేతిలో ఉన్నారు. ఖరాబ్ అయిపోయిందని, విడిపోయిందని, ఇంకా బాగలేదని, ముద్దకు రావడం లేదని, పాత్ర చేయడానికి రావడము లేదు అని ఆయన దాన్ని విడిచిపెట్టలేదు. దేవుని బిడ్డలారా, ఆయన చేతిలో ఉన్నది. ఆయన ఈ ఉదయకాల సమయంలో మీతో అంటున్నాడు, నా కుమారుడా, నా కుమారి, నేను నిన్ను కరుణిస్తూ ఉన్నాను.
నేను నిన్ను క్షమిస్తూ ఉన్నాను అని ఆయన చక్కగా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు అడగకపోయినా నీ అక్కర్లు నేను తీర్చెదను. ఆ రీతిగా ఆయన నీకు కరుణ చూపుతూ ఉన్నాడు. నువ్వు అడగకపోయినా నేను నీకు మేలు చేసేదను. ఏ జనమునకు జరగనటువంటి కార్యములు నీ జీవితములో జరుగును, నీ కుటుంబములో జరుగును. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు 91వ అధ్యాయము 11వ వచనంలో, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించుచున్నాడు. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులారా, మీరు నా చేతిలో ఉన్నారు అన్నట్టుగా ఆయన మీ మార్గములో, మీరు నడుస్తున్నటువంటి మార్గంలో, మీరు చేస్తున్నటువంటి పనిలో కావచ్చు, మీరు ఎక్కడ ఉన్నా కూడా ఆయన దూతలకి కూడా ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. కాబట్టే వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, అంత చక్కగా దేవుడు నిన్ను కరుణిస్తూ ఉన్నాడు. అంత చక్కగా నీ పైన జాలి చూపుచున్నాడు. అంత చక్కగా ఆయన నీ పైన దయ చూపుచున్నాడు. అంతేకాదు, దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు. యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును అంట. ఆ రీతిగా జీవనమును కలగజేస్తూ ఉన్నాడు. నశింపచేయకుండా, నీ జీవితాన్ని పాడు చేయకుండా, నీ జీవితాన్ని త్రోసివేయకుండా, నిన్ను విడిచిపెట్టకుండా నిత్యము బ్రతికేటటువంటి స్థితిలో నీ హృదయమును తెప్పరిల్ల చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంత గొప్పగా దేవుని కరుణ నీ పైన ఉంది కాబట్టే ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినమున మీ దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని యందు మీరు భయము భక్తి కలిగిన వారిగా ఉన్నప్పుడు మీ జీవితంలో జరిగేటటువంటి అద్భుతము చూడండి. వాక్యం సెలవిస్తా ఉంది కదా, తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. ఈ దినమున దేవుడు నీ యందు ఆనందిస్తూ ఉన్నాడు. నీ యందు ఆనందించి చక్కగా మాట్లాడుతున్నటువంటి మాట నహూము గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనంలో, వ్యర్థుడు నీ మధ్య నిక సంచరించడు, వాడు బొత్తిగా నాశనమాయెను. ఆ రీతిగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కరుణించి క్షేమకరమైన స్థితినిచ్చి ఆశీర్వదించునుగాక. ఆమేన్.